హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మేము నార్మల్ కాడ నారు పీకుతున్నామండి. తర్వాత తోట వేయాలి. అయితే మా రైతులు మేము కూలీలు అయితే నారు పీకుతున్నాము. ఇంకా తోట వేయాల్సినవి చాలా ఉన్నాయి అనమాట. మొన్న వేసినవి వేరే చోట ఇంకా లేత తోటలో వేస్తున్నాము. అయితే దానికి నారు అయితే పీకుతున్నాం ఫ్రెండ్స్. మా వీడియోస్ చూస్తున్నారండి, ఎట్లున్నాయండి? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి నారైతే పీకేసాము. ఇంకోండి తోట వేస్తున్నాం. ఫస్ట్ పేపర్ అయితే వేస్తామన్నమాట. అందరం కలిసి తోట వేస్తున్నాము. పేపర్లో మొక్క పెట్టాలి. ఈజీగానే ఉంటుంది ఫ్రెండ్స్, కానీ ఎండ కదా, ఎండ మామూలుగా వేయట్లేదు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓ పక్క ఇటు వేస్తాం, వేరే పక్కన పేపర్ వేయడానికి అయితే వెళ్ళాము. అంగండి ఆయన మా రైతులు, ఆయన మేమైతే ఇక పేపర్ వేస్తున్నాం. ఒకళ్ళైతే రోల్ లాగాలి, ఇద్దరు మామ పార చేస్తున్నాం, పార పని. పేపర్ వేసే వాళ్ళు టైం అయిపోయిందని వెళ్ళిపోయారు. ఇక అయితే ఇక రైతులతో పాటు మేము కూడా వేస్తున్నాం. ఇంకోండి చూసారా ఫ్రెండ్స్, నేనే పార పని కూడా చేస్తున్నాను. పనికి ఆడమగ తేడా ఏముందండి, ఏ పనైనా చేయాలి కదా. కష్టపడితేనే కదండి అన్నం తినేది. అమ్మాయ.
మొక్కను బాబు నన్ను కొట్టకు బాబు, రేపు చెట్టుతాను నన్ను కొట్టకు బాబు, కారడీలో నీ కంటికి కనువిందు చేస్తాను, తలపైన పైన నీ రక్షణ కోరేను, కడదాకా నీ వెంట చితిమంటల పాలవుతా, మొక్కను బాబు నన్ను కొట్టకు బాబు, రేపు చెట్టవుతాను కొట్టకు బాబు. స్నేహం కోసం చూసే
లేదయ్యా స్వామి లేదయ్యా. ఈయన రైతులండి. మా రైతులు మాతో పాటే పనిచేస్తుంటారు, అసలు కూర్చోరనమాట. నాకైతే అలసట వచ్చి నుంచి నాకు కాసేపు అయితే వీడియో సరిగ్గా పడలేదు ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. అంటే జోబులో పెట్టుకొని తీశారు వేరే సిస్టర్, అందులో కుదరలేదు. పని మధ్యలో ఆఫీస్ చేయడం ఎందుకని జోబులో పెట్టుకొని తీసామన్నమాట. వారానికి టూ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి. వార్ వీక్లీ టూ లాంగ్ videos ఉంటాయి. డైలీ లైవ్స్ పెడుతున్నాను, షార్ట్స్ డైలీ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Tamirchi Sudha నా ఛానల్ నేమ్. మీ అందరి సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్.
అమ్మా. Thanks for watching friends. Bye friends.